Praise the Lord. నేటి అనుదిన వాక్యము ఆమోసు గ్రంథము 5వ అధ్యాయం 10వ వచనము. అయితే గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పు వారి మీద జనులు పగపట్టుదురు, యథార్థముగా మాటలాడు వారిని అసహ్యించుకొందురు. ప్రియ దేవుని సంగమా, దేవుడే స్వయాన తన ప్రవక్తతో సెలవిస్తూ ఉన్నాడు. తన నామము పెట్టబడిన జనులు, సంఘము, సమాజము బుద్ధి చెప్పు వారిని పగపట్టుదురు, యథార్థముగా మాట్లాడితే అసహ్యించుకుంటారు అని. నిజమే, మంచి చెప్పేవారు ఎవరికీ నచ్చనే నచ్చరు. ఎందుకనంటే మంచిని స్వీకరించి ఆ ప్రకారము జీవించటము నచ్చదు కాబట్టి. దేవుని వాక్యము మరొక చోట అంటున్నది, దిద్దుబాటు నీకు అసహ్యమాయెను అని. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వినే మనం మారకపోతే దేవుడు మనలను కూడా తీర్పులోనికి తీసుకుంటారు. కనుక నీవెలా ఉన్నావో నిన్ను నీవే పరీక్షించుకో.